Hi friends, welcome to City Properties. Vijayawada municipal corporation పరిధిలో Poranki, Penamaluru, Nidamanuru, Kanuru, currency Nagar, అలానే గణేష్ నగర్, గొల్లపూడి, సత్యనారాయణపురం, ఇక అమరావతి ఏరియాల్లో ప్రతిరోజు మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి City Properties ఈరోజు కూడా ఒక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వచ్చేసాము. ఇక విజయవాడ సిటీ కానూరు మున్సిపల్ పరిధిలో మురళీనగర్లో మంచి రెండు ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఒక ప్రాపర్టీ 60 అడుగుల వెడల్పు, 87 అడుగుల కొలతలతో మొత్తం 280 గజాల్లో ఉంటుంది. ఇక ఇదే ఏరియాలో వెస్ట్ సౌత్ కార్నర్ బిట్ ఒకటి సేల్కి వచ్చింది. ఈ రెండు కూడా సేల్కి ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఇవి. వీటికి ఈ రెండు ప్రాపర్టీల్లో ఏదైనా సరే మీ సొంతం చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీలకు సంబంధించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీలకు సంబంధించి మీరు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానీ, లేదంటే Poranki, పెనమలూరు, నిడమానూరు, కానూరు, అలానే సత్యనారాయణపురం, గణేష్ నగర్, కరెన్సీ నగర్, గొల్లపూడి, అమరావతి ఏరియాల్లో మీరు మీ ప్రాపర్టీని మంచి రేటుకి అమ్మాలనుకున్నా, లేదా మీరు ఇన్వెస్ట్ చేసి ఆ ప్రాపర్టీ తక్కువ రోజుల్లోనే డబ్బులు అవ్వాలన్నా, ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీరు కొనాలనుకున్నా సరే వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు సంప్రదించండి.